అసలు బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే కామనర్స్ అయినా సెలబ్రిటీస్ అయినా వాళ్ళ అల్టిమేట్ ఎయిమ్ ఏంటి? ట్రోఫీ కొట్టడం, అవునా? కానీ ఫ్యామిలీ వీక్ వాళ్ళకి అంతకంటే పెద్ద ముఖ్యమైనది. బిగ్ బాస్కి వెళ్ళాలని మీకో నాకో అవకాశం వచ్చినా మనం గెలవకపోయినా పర్లేదురా, ఫ్యామిలీ వీక్ దాకా ఉంటే మాత్రం అద్దరిపోద్దురా అనుకుంటాం. ఎందుకంటే మన కుటుంబంలోని ఒక వ్యక్తి మనం ఒక చోట ఉంటే మనల్ని కలవడానికి అక్కడికి వస్తారు చాలా రోజుల తర్వాత. ఇది బయట ప్రపంచానికి మనకి సంబంధించిన మ్యాటర్ కాదు. మన చుట్టాలు ఉంటారే, మన డౌన్ఫాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటారే, వాళ్ళకి నా కొడుక చూసావా నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నా, మా అమ్మో మా నాన్నో నా భార్య నా చెల్లో నా తమ్ముడో నా అక్కో వచ్చారు, ఇదిరా నా లెవెలు, ఇన్నాళ్ళు నువ్వు వాగావు కదా, నేను ఎంత సినిమాల్లోకి వెళ్ళినా, సెలబ్రిటీల సంగతి, నేను ఎంత సినిమాల్లోకి వెళ్ళినా నేను ఇలా చేశాను అలా చేశాను అని వాగేవే, కానీ నా స్కోపు నా లెవెల్ ఇది చూసావా అని ఒక భయంకరమైన ఈగో బూస్టర్, ఈగో సాటిస్ఫాక్షన్, మనస్ఫూర్తిగా ఆనందపడేటువంటి క్షణం. సో దానికోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు బిగ్ బాస్ హౌస్లో. ట్రోఫీ గెలవకపోయినా పర్లేదు కానీ ఫ్యామిలీ వీక్ దాకా ఉంటే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. First point trophy, second runner up, third the top 5, fourth important thing ఖచ్చితంగా ఫ్యామిలీ వీక్. దాని తర్వాతే ఉంటే 1 వీక్ ఉంటే చాలేరా అనుకుంటూ ఉంటారు. సో మళ్ళాంటి వాళ్ళు ఏమనుకుంటారు, అసలు అడుగు పెడితే చాలు అనుకుంటారు ఇన్ జనరల్గా. కొంతమందికి ఇష్టం ఉండి ఉండకపోవడం అది వేరే విషయం. సో ఇప్పుడు ఈ ఫ్యామిలీ వీక్ ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తారో అందరూ ఎదురు చూస్తున్నారు రకరకాల కారణాల వల్ల. నిన్న కూడా మొహానికి డీమన్ పవన్ మొహానికి ఏదో పూస్తుంది రీతు, పూస్తుంటే కౌంటర్ స్ట్రాంగ్ కౌంటర్ వేసాడు ఇమాన్యుల్. ఏమనంటే, ఎప్పుడైనా నీ జీవితంలో మీ మమ్మీకి ఇట్లా పూసావా, రాని రేపు మమ్మీ రాని అడుగుతా, ఆంటీ మీకు ఎప్పుడైనా ఇట్లా పూసిందా అంటే చూసారా అని. అంటే నాకు అదే అనిపించింది. ఇక్కడ రీతు ప్లేస్లో ఇంకెవరున్నా సరే అదే మాట అంటాను నేను. ఓకే తినిపించుకుంటారు, బ్లా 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 ఇవన్నీ చేస్తారు, కానీ ముఖం మీద క్రీములు కూడా పూసేంత ఓవర్ చేస్తున్నప్పుడు కొంచెం డెఫినెట్లీ ఓవర్ అనే అనిపిస్తుంది. 4 గోడల మధ్య, ఒక 50 గోడలున్నా 4 గోడల కిందే లెక్క. ఆ 50 గోడల మధ్య 50 రోజులు 100 రోజులు ఉన్నప్పుడు మనిషి ఉన్న దాంట్లోనే తనకు కావాల్సింది వెతుక్కుంటాడు. అఫ్కోర్స్ దాన్ని అర్థం చేసుకోగలుగుతాం, కానీ కెమెరాస్ ఉన్నాయి, ఇది ఒక గేమ్ అని తెలిసి కూడా చేస్తున్నప్పుడు మాత్రం డెఫినెట్లీ మనకు కొంత చిరాకు వస్తుంది. సో ఇట్లా రకరకాల రీజన్స్ వల్ల ఫ్యామిలీ వీక్ మాటి మాటికి ఆ టాపిక్ వస్తుంది. మీకు గుర్తుంటే నిన్న జరిగిన టాస్క్ మొదలవడానికి ముందు హార్న్ మోగింది కదా, ఇది స్టోర్ రూమ్ మోగింది, వెళ్ళారు. Get ready for the day కావాలని ఇచ్చాడు Bigg Boss, get ready for the day అని కానీ అది చూసి ఇంకేంటి వచ్చేసారు అందరూ, ఫ్యామిలీ వీక్ వచ్చేసిందని ఇమాన్యుల్ అది తీసుకుని బయటికి రాగానే ఇల్లు అంత నీట్గా వచ్చాడు, ముందు బెడ్రూమ్స్ నీట్గా సర్దండి, మొత్తం పరుపులు అన్నీ చక్కగా ఉండాలి చక్కగా ఉండాలి అంటే ఎవరి తాలూకా ఫ్యామిలీ పీపుల్ వచ్చినా నీట్గానే ఉండాలనుకుంటాం కదా హౌస్. ఇప్పుడు మొన్న మనం అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వస్తున్నారు, అమ్మో ఇల్లు నీట్గా ఉండాలి, రంకులు వస్తున్నారు అనుకుంటాం కదా. అట్లాగే ఇమాన్యుల్ బయటకు వచ్చి మొత్తం సర్దండి మొత్తం సర్దండి చాలా నీట్గా ఉండాలి అంటున్నాడు. అంటే ఫ్యామిలీ వస్తుందనగానే వాళ్ళ ఫుల్ అసలు పండగ చేసుకుంటున్నారు అందరూ ఎవరికి వాళ్ళు. తనుజ ఏమో పైగా వాళ్ళ అక్క పెళ్లి సెట్ అయింది, వాళ్ళ ఫాదర్ రారంట, ఆయన పెద్ద ఇష్టం ఉండవు ఇవన్నీ అని. సో వాళ్ళ మదరు అక్కో ఎవరో వస్తారంటే తను బయటికి వెళ్ళే టప్పటికి బయటికి వెళ్ళగానే వాళ్ళ అక్క పెళ్లి సెట్ చేస్తుంటారు అటు ఇటుగా ఈ డేట్ చూసుకుని, లాస్ట్ డేట్ కౌంట్ చేసుకుంటారు, గెలిచినా ఓడిపోయినా లాస్ట్ డేట్ కౌంట్ చేసుకుని అక్కడి నుంచి ఓ 10 రోజులకు ఎప్పుడు పెళ్లి పెట్టుకుని ఉంటారు. సో పెళ్ళి సెట్ అయిందనే విషయం కూడా తనకి బిగ్ బాస్ ద్వారా, I mean Nagarjuna ద్వారా తెలిసింది కదా. సో ఇంకా పట్టలేనంత ఆనందపడిపోతుంది అనమాట తనూజ అలాంటి వాళ్ళు వస్తే. సో ఇక పిచ్చి పిచ్చిగా ఏడ్చేస్తుంది అనిపిస్తుంది ఆ రోజు నాకైతే తనూజ ఎమోషనల్గా. దివ్య కానీ భరణి లైఫ్లో ఎవరున్నారు, ఆ డాలర్ ఏంటి, దానికి ఇంపార్టెన్స్ ఏంటని మనకు కొంత తెలుసు. ఇంకా అతని జీవితం గురించి చాలామంది తెలియదు. ఇమాన్యుయల్ కోసం రుచి వస్తుందా, వాళ్ళ పేరెంట్స్ అబ్బాయి ఫాదర్ కానీ మదర్ కానీ వస్తారా, ఎవరు వస్తారు అనేది ఒక ఇంట్రెస్టింగ్ థింగ్. సుమన్ శెట్టి పిల్లలు వస్తారా, మా అతని వైఫ్ వస్తుందా, అదొక థింగ్. ఇట్లా రకరకాల డిస్కషన్స్ హౌస్లో మాట్లాడుతున్నారు. కళ్యాణ్ కూడా కాసేపు వాళ్ళ పేరెంట్స్ పర్లేదు వస్తే బాగుంటుంది అన్నట్టు మాట్లాడు, ఇంకోసారి వాళ్ళు రాకపోతే బాగుండు అన్నట్టు ఉంటాడు. ఇట్లా ఇట్లా నడుస్తుంది హౌస్లో. అయితే మనకున్న స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ వీక్ ఫ్యామిలీ వీక్ కాదు అనే మాట మనకు స్ట్రాంగ్గా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీక్ ఉండబోతుందని ఒక బిగ్ అప్డేట్ మనకైతే ఉంది. సో మీకేమనిపించింది ఇప్పుడు చెప్పిన దాని మీద ఒకసారి కామెంట్ చేయండి.